Chiranjeevi గారి అమ్మ అంజనాదేవి గారు, ఆయన భార్య సురేఖ కొణిదెల గారు ఇద్దరు వంటలు ఎంతో చక్కగా చేస్తారట. వీరి గోల్డెన్ రెసిపీస్ని ప్రిజర్వ్ చేస్తూ తర్వాత తరాల వాళ్ళకి అందించాలనుకున్నారు ఉపాసన. తన అత్తగారు నాయనమ్మలకి సంక్రాంతికి గిఫ్ట్గా అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఒక కొత్త బిజినెస్ని స్టార్ట్ చేశారు. అంజనాదేవి గారు మరియు సురేఖ గారుల రెసిపీస్తో రూపుదిద్దుకున్నాయి ఈ యమ్మీ ఫుడ్ ప్యాకెట్స్. బెంగళూరులోని తమ ఫామ్ హౌస్లో అత్తమ్మాస్ కిచెన్ లోగో మరియు మొదటి ప్రోడక్ట్ని అంజనాదేవి గారు ప్రారంభించారు. ఉపాసన కోసం అంజనాదేవి గారు చేసిన హెల్దీ వంట రెసిపీ మీరందరూ కూడా ఈ వీడియోలో ఇక్కడ చూసేయండి.
Nayanamma, what are you cooking today?
ఆకుకూర పలావ్. ఆకుకూర పలావురా. అన్ని ఆకులు, తోటకూర, పాలకూర, పప్పాకు, కొయ్యి తోటకూర, బచ్చలాకు, అన్ని మొత్తం 5 రకాల ఆకుకూరలు, కాయగూర, ఆకుకూరతో.
మీరు చాలా గ్రేట్ నాయనమ్మ. That's why I love you.
చూస్తామా?
Sure నాయనమ్మ, మీరేం చెప్తే అది.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.